హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరొకసారి మీ అందరికీ నా cardboard బాక్స్ తోటకి ఆహ్వానం అండి. ఇవి వచ్చేసి చుక్కకూర. ఈ చుక్కకూర అనేది మనకు పెద్ద ఆకులవి దొరుకుతాయి, ఇలా చిన్న ఆకులవి కూడా. యాక్చువల్గా మనం పెద్ద ఆకుల విత్తనాలు తీసుకొచ్చుకుంటేనే మనకు ఎక్కువగా ఆకులు అనేవి వస్తాయి. సో నాకు అప్పుడు తెలీదు, మామూలుగా షాప్ అతన్ని చుక్కకూర విత్తనాలు ఇవ్వమనగానే ఇవి ఇచ్చాడు. అంతకుముందు కాస్త పెద్ద ఉండేవండి, ఈసారి మాత్రం చిన్న ఇచ్చాడు. సో అందుకే చిన్న ఆకులు. ఇవి చుక్కకూర విత్తనాలండి. ఫ్లవర్స్ లాగే అలా బుడగల్లాగే ఉంటాయి. సో డైరెక్ట్ అలా మనం నాటుకోవడమే. లోపట చాలా చిన్నది విత్తనం అనేది ఉంటుంది, కానీ దాన్ని మనమేం తీయాల్సిన అవసరం లేదు. సో అలా బుడగల్లాగానే ఉన్నప్పుడు మనం వాటిని నాటుకోవచ్చు. సో ఇదే ఫస్ట్ టైం అండి నేను ఈ 4 years cardboard బాక్సుల్లో పెంచుతున్నాను. కానీ నేను ఎప్పుడూ విత్తనాలు వచ్చేదాకా ఏ ఆకుకూరలు కూడా ఉంచలేదండి. మామూలుగా ఆగస్ట్ ఎండింగ్లో కానీ సెప్టెంబర్లో కానీ నేను ఎవ్రీ 2 డేస్కి ఒకసారి బాక్సెస్ పెట్టుకునేదాన్ని అన్నీ అయిపోయే వరకు. అంటే ఒకటి తర్వాత ఒకటి మనకు వస్తవి అనేసి. సో ఈసారి మాత్రం అనుకోకుండా ఊరెళ్ళడం వలన అది మొగ్గ పువ్వు అనేది వచ్చేసింది. సరేలే విత్తనాలు ఎలా ఉంటాయో చూద్దాం, ఇది ఒక ఎక్స్పెరిమెంట్ కదా, ఎలా ఉంటాయో చూద్దాం అనేసి నేను అలాగే పెట్టానండి. జనరల్గా అయితే జనవరి ఎండింగ్ వరకు కొన్ని కొన్ని అంటే రోజు 2-3 బాక్సులు అలా తీసేస్తూ మళ్ళీ కొత్తగా విత్తనాలు అనేటివి వేస్తాను. అంటే అప్పుడు తీసుకొచ్చిన విత్తనాలే వేస్తాను. ఇవి డ్రై అయిపోయినాయి అని కట్ చేసి నేను ఆ మగ్గులో వేసానండి. అదే రోజు నైట్ మాకు కాస్త ఇక్కడ ఎక్కువే వర్షం పడింది. నైట్ టు 10 కంటిన్యూస్గా హెవీగానే పడిందండి వర్షం. సో అది చీకటి నైట్ కాబట్టి నేను అప్పుడు వీడియో తీయలేకపోయాను. ఇది ఎర్లీ మార్నింగ్ 7 o'clock అండి. సో పైకి వచ్చి నేనైతే తీశాను. మీ అందరికీ ఒక డౌట్ ఉండింది కదా, వర్షం పడితే ఎలా అవి ఏమవుతాయి అనేసి. సో అది cardboard కాస్త హార్డ్గానే ఉంటుంది కాబట్టి ఏమీ అవ్వదు. చూసారుగా 1 అవర్ కంటిన్యూస్గా వర్షం పడ్డా కూడా వాటికి ఏమీ అవ్వలేదు. సో అలా మామూలుగా వర్షం పడితే అంటే కాస్త హెవీగా పడ్డా కూడా కంటిన్యూస్గా 1 అవర్ హాఫ్ అన్ అవర్ పడి వెళ్ళిపోయి మళ్ళీ గాలి ఎండ అలా ఉంటే మనకు పెద్ద నష్టం ఏమీ జరగదండి. అలా కాకుండా కంటిన్యూస్గా వర్షం ముసురు అంటాం కదా, అలా పడితే మాత్రం బాక్సెస్ అన్నీ షేప్ అవుట్ అయిపోతాయి. కింద హోల్స్ ఉన్నా కూడా ఇంకా వాటర్ అనేది నిలిచిపోయి అందులో ఉంటుందండి. సో అప్పుడు మాత్రం కుదరదు. అందుకే నేను జూలై ఆగస్ట్ హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు మాత్రం ఈ బాక్సెస్లో ఏవి పెట్టనండి, అవట్టి ప్లాస్టిక్ వాటిలలో మాత్రమే పెడతాను, వీటిని యూజ్ చేయను. సో మామూలుగా అయితే ఏం కాదు, మీరు చూసారు కదా, ఒక డౌట్ అయితే క్లియర్ అయిపోయింది. ఇకపోతే నేను ఈ విత్తనాలు నాటుకోవడం నేను మీకు చెప్పినట్టు ఆ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో డైలీ 2 అలా నాటేస్తాను. మళ్ళీ జనవరి ఎండింగ్ వరకు అన్నీ మళ్ళీ కొత్త కొత్తగా అంటే 2-3 డేస్ డిఫరెన్స్ టైంలో మళ్ళీ అన్నీ పెడతాను. సో జస్ట్ మనం ఒక 10-15 డేస్ గ్యాప్లో మళ్ళీ వస్తాయి. ఇవి 1.5 మంత్ బ్యాక్ పెట్టానండి ఇందులో. సో పాలకూర పెడితే ఆకు అయితే ఒక 700 గ్రామ్స్ వచ్చింది ఫస్ట్ 1.5 మంత్కి, కాడలేవి లేకుండా ఒట్టి ఆకే. ఇది కూడా చుక్కకూర అండి ఆ చిన్న బాక్సెస్లో. సో అది కూడా అలాగే అనుకోకుండా మొగ్గ వచ్చేసింది. ఇటువైపు వచ్చినాయి కదా అలాగే వస్తుందేమో అనేసి పెట్టాను. కానీ ఆ బాక్స్ హైట్ తక్కువ ఉంది కదా, మట్టి తక్కువ ఉండేసరికి బలం సరిపోనట్టుంది, అందుకే అవి మంచి విత్తనాలు అయితే అవ్వలేదండి. సో నేను జనవరిలో తీసేయాల్సినవి చాలా లాంగ్ అయిపోయింది. సో ఇప్పుడు తీసేయాలి అనుకున్నాను. వర్షం పడుట్లో కూడా అది డ్రై కావడానికి ఒక 3-4 డేస్ అలా కూడా ఆగాను. సో మొత్తం చుక్కకూర ఇప్పుడు 4 బాక్సుల్లో ఉందండి. ఆ 4 బాక్సుల్లో పూర్తిగా తీసేస్తున్నాను. ఇంకో బాక్స్లో తోటకూర ఉండే అది తీసేస్తున్నాను. ఇంకో పక్కన కూడా ఆ కూలర్ పైన అది ఉండే, సో దాంట్లో అది కూడా అంతా నేను తీసేస్తున్నాను. సో చూసారు కదా, ఇలా మొత్తం తీసేసిన తర్వాత ఆ ఆకుని మనం మళ్ళీ వాడుకోవచ్చు కర్రీకో చట్నీకో. సో ఇలా మట్టిని చదును చేస్తానన్నమాట. అంటే కొంచెం హార్డ్ అవుతుంది కదా, అది కాస్త పొడి పొడిగా ఉండాలన్నమాట. అందుకని ఇలా మళ్ళీ కాస్త చదును చేసి పొడి పొడిగా అయిన తర్వాత ఇందులో మళ్ళీ విత్తనాలు అనేటివి నేను నాటేస్తాను. అవి ఏ విత్తనాలైనా పర్వాలేదండి, మనం అందులో చుక్కకూర పెట్టాము కాబట్టి మళ్ళీ చుక్కకూరనే పెట్టాలని ఏం లేదు, వేరే ఏవైనా పెట్టుకోవచ్చు. సో ఇలా బాక్సెస్ నేను రెడీ చేసుకున్న తర్వాత ఈ రెండు మిగతా బాక్సెస్లోంచి వాటిని తీసేసి సరికి నాకు చాలా నైట్ అయిపోయిందండి. సో అందుకే నేనైతే ఆ రోజు విత్తనాలు నాటలేకపోయాను. సో దీంట్లో తోటకూర ఉండే, అది ఒక 5-6 టైమ్స్ అంటే విత్తనాలు చల్లుకోవడం, ఆకు మొత్తం అంటే చెట్లతో సహా తీసేయడం. డబ్బా చూడండి ఎంత నీట్గా ఉంది, వర్షానికి తడిచింది అయినా కూడా అది ఒక సైడ్కు ఉంది, ఎక్కువ వాటర్ పడనట్టున్నవి. అలాగే నా పాత వీడియో ఒకసారి చూడండి, మనం కింద అంతా కిచెన్ వేస్ట్, ఫ్రూట్స్ వేస్ట్ వేసాం కదా, అది ఆల్మోస్ట్ డీకంపోజ్ అయిపోయింది. ఇంకా కొద్ది రోజులు ఉంటే ఇంకా పూర్తిగా డీకంపోజ్ అయ్యేదండి. సో నేను ఇలా ఈసారి ముందుగానే తీయడానికి రీజన్ ఏంటంటే చెట్లు బాగా పెద్దవైపోయి విత్తనాలు వచ్చినాయి కదా, కింద వేర్లు ఎక్కువైనాయి అనేసి, పైగా వర్షం పడింది కదా, కొంచెం ఏమన్నా పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయి ఎండకనేసి అలా అయితే నేను ఆ మట్టిని అయితే తీసేసానండి. సో ఇవి ముందుగా ఈ విత్తనాలు అన్నీ తీసేసి ఈ బాక్స్లో వేశాను. అవి ఒక మళ్ళీ 3-4 రోజులు మంచిగా ఆరాలండి ఎండలో, తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. చూద్దాం ప్రయోగం, నెక్స్ట్ పెడితే అవి ఎలా వస్తాయో జూలైలో పెట్టినప్పుడు చూద్దాం, జూలై కానీ ఆగస్టు కానీ. సో ఈ బాక్సెస్లో ఉన్నది కూడా మొత్తం తీసేసాను. అయితే ఆ 2 బాక్సెస్లో లాగానే ఇందులో కూడా చదును చేసి వేయొచ్చు. కానీ నేను చెప్పాను కదండి, అటు వర్షము ప్లస్ కింద వేర్లు ఎక్కువ వచ్చినాయని అందుకే తీసేసాను. బాక్స్ చూడండి సైడ్కి తడిచిపోయింది కాస్త. ఇంకో 2 రోజులైతే ఎండ కారిపోయేది. ఈ బాక్స్ ఒకే సైడ్, ఎందుకంటే ఇంకో సైడ్ అది బయటకు ఉంది, ఒక సైడ్ ఇంకో బాక్స్ అడ్డం ఉందన్నమాట, అందుకే అది కాస్త తడిచింది. సో నెక్స్ట్ డే అన్నమాట ఈ 2 బాక్సెస్ నేను ఆ రోజు విత్తనాలు వేయడానికి చాలా లేట్ అయింది కాబట్టి నెక్స్ట్ డే ఆ బాక్సెస్లో కాస్త ఆరిపోయింది మట్టి అంతా, అందుకే నేను కాస్త నీళ్ళు అయితే చల్లాను. ఇప్పుడు నేను వేసేటి ఇందులో పాలకూర విత్తనాలండి. జనరల్గా నేను కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి పెడుతూ ఉంటాను, కానీ ఈసారి లైన్స్ ఒక దాంట్లో వేసి జనరల్గా నేను వేసే ఒక బాక్స్లో, సో రెండిట్లలో వేస్తే ఏంటి డిఫరెన్స్, ఎలా వస్తాయో చూద్దాం అనిపించింది. ఇది ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అన్నమాట. అలా లైన్లో వేస్తూ ఉంటే ఎక్కువ వస్తాయా, ఈ హోల్స్లో వేస్తే ఎక్కువ వస్తాయా చూడాలి. హోల్స్లో వేసినప్పుడు 3, 4, 5 గింజల దాకా వేయాలి. తర్వాత మా పైన లైట్గా మట్టి చల్లుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుందండి. ఇక మిగతాది మట్టి అంతా కూడా నేను తీసి శారీలో ఆరబెట్టాను. ఎందుకు అంటే ఆల్రెడీ నేను పాత వీడియోలో చెప్పాను, కింద పోస్తే ఊడ్చి ఎత్తడానికి డస్ట్ బాగా ఉంటుంది అనేసి. సో చూడండి, ఈ మట్టిని అయితే ఇలా చేసి ఒక 2-3 రోజులు బాగా ఆరబెట్టేశాను. మళ్ళీ బాక్సెస్లో వేసి ఈసారి నేను ఇంకేం విత్తనాలు ఎలా నాటాను, ఎలా పెట్టుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.